అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు అందరూ Pujalu చేసుకుంటూ ఉంటారు. కొంతమంది Pujalu చేసేటప్పుడు టిఫిన్ తిని చేయొచ్చా చేయకూడదా అని సందేహపడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. షుగరు, బీపీ ఇలాంటివన్నీ ఉండటం వల్ల ట్యాబ్లెట్స్ వేసుకోవాలంటే తప్పనిసరిగా ఏదో ఒకటి తినాలి. ఇలాంటి వారు Pujalu చేసేటప్పుడు టిఫిన్ తిని పూజ చేసుకోవచ్చా చేసుకోకూడదా అని చాలా సందేహపడుతూ ఉంటారు. ఈరోజు మనం ఈ వీడియోలో టిఫిన్ తిన్న తర్వాత పూజ చేసుకోవచ్చా చేసుకోకూడదా అన్న విషయాల గురించి తెలుసుకుందాము. ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఇంట్లో చాలామంది దీపారాధన చేసుకుంటూ ఉంటారు. రోజు పూజ చేయలేని వారు కనీసము వారంలో ఒక్కరోజైనా దీపారాధన చేస్తూ ఉంటారు. మనము ఏ రోజైనా ఎప్పుడైనా ఏ సమయంలోనైనా దీపారాధన చేసుకోవచ్చు. దానికి దేవుడు ఎలాంటి అడ్డు చెప్పడు. కొంతమంది దీపారాధన ఉదయం ఆరు గంటలకు చేయాలని చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది పది గంటల లోపు పూర్తి చేసుకుంటూ ఉంటారు. సాధ్యమైనంత వరకు బ్రహ్మముహూర్తంలో గనక పూజ చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలా కుదరని వారు కనీసము పదకొండు గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలి. కానీ మరీ మిట్ట మధ్యాహ్నము పన్నెండు గంటల సమయంలో మాత్రము ఇంట్లో పూజ ఎలాంటి పరిస్థితుల్లో చేసుకోకూడదు. ఆహారం తినకుండా పూజ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని కొంతమంది కనీసం కాఫీ కూడా తాగకుండా స్నానం చేసి పూజ చేసిన తర్వాత కాఫీ తాగి టిఫిన్ చేస్తూ ఉంటారు. అయితే నిజంగానే టిఫిన్ చేసి పూజ చేయకూడదా అనే సందేహము చాలామందికి వస్తుంది. మనం టిఫిన్ తిని పూజ చేయవచ్చా లేదా అన్న విషయము ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కాలంలో ప్రతి ఒక్కరూ కూడా అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి వారు తప్పనిసరిగా ఏదో ఒక ఆహారం తీసుకొని మందులు వేసుకోవాల్సి వస్తుంది. అలాంటి వారు టిఫిన్ తిని స్నానం చేసిన తర్వాత చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి అభ్యంతరము లేదు. పూజ చేయటానికి కూడా ఓపిక లేకుండా నీరసంగా ఉన్నటువంటి వారు మనసులోనే దేవుడిని తలుచుకుంటే చాలని మన పెద్దలు చెప్తుంటారు. అయితే ఏదైనా అల్పాహారం తీసుకున్న తర్వాత తప్పనిసరిగా స్నానం చేసి ఆ తర్వాత పూజ చేసుకోవాలి. అలా కనుక చేసినట్లయితే టిఫిన్ తిన్న దోషం ఎంత మాత్రమూ ఉండదు. Pujalu చేసే సమయంలో చాలామంది తమకు తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అలా కనుక చేసినట్లయితే పూజ చేసిన ఫలితము ఎంత మాత్రమూ దక్కదు. సువాసన కలిగిన పూలను చాలామంది వాసన చూసి ఆ తర్వాత పూజ చేస్తూ ఉంటారు. వాసన చూసిన పూలను ఎలాంటి పరిస్థితుల్లో దేవుని పూజకు ఉపయోగించకూడదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తరువాతే ఒత్తులు వేయాలి. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను ఎప్పుడూ వెలిగించకూడదు.
స్త్రీలు కొంతమంది తలస్నానం చేసిన తర్వాత జుట్టు విరగబోసుకొని అలాగే పూజ చేస్తూ ఉంటారు. అయితే జుట్టు విరగబోసుకొని ఎప్పుడూ పూజ చేయకూడదు. ప్రతి శుక్రవారము తులసికోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులు కావటం ఖాయము. పూజాగదిలో విరిగిపోయిన దేవుని పటాలు, విరిగిపోయిన వస్తువులను, అలాగే చినిగిపోయిన దేవుని ఫోటోలను పెట్టుకోకూడదు. ఇలా విరిగిపోయిన విగ్రహాలకు పూజ గనక చేసినట్లయితే ఆ పూజా ఫలితము ఎంత మాత్రమూ దక్కదు. పసుపు కలిపిన అక్షింతలు పూజాగదిలో ఉంచితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఉంటుంది. అలాగే పూజాగదిలో పసుపు కలిపిన అక్షింతలు ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కానీ ఇలా అక్షింతలు పెట్టేటప్పుడు విరిగిపోయిన బియ్యాన్ని ఎంత మాత్రమూ ఉపయోగించకూడదు. పూజ చేసుకునేటప్పుడు నేలపై కూర్చొని పూజ చేయకూడదు. కింద ఏదైనా వస్త్రం కానీ చాప కానీ వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా ఏడుసార్లు ప్రదక్షిణ చేయాలి. అలా ప్రదక్షిణ చేస్తేనే పూజ పూర్తయినట్టు.
లెక్క.
పూజామందిరంలో తప్పనిసరిగా వినాయకుడి ఫోటో ఉండాలి. పూజాగదిలో ఉండే దేవుడి ఫోటోలు ఎప్పుడూ ఎదురెదురుగా ఉండకూడదు. సాయంత్ర సమయంలో పూజ గనక చేసినట్లయితే మంచి ఫలితాలు పొందవచ్చు. మామూలుగా చేసే పూజ కంటే వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్యాన్ని పొందవచ్చు. నిత్య Pujalu చేసేవారు ఖచ్చితంగా ప్రతిరోజు తలస్నానం చేయాలి అన్న నియమమేమీ లేదు. స్త్రీల పాపిడి మీద గంగమ్మ తల్లి నివాసమై ఉంటుంది. స్త్రీలు పాపిడి మీద కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. స్నానం చేయకుండా పూజా గదిలోకి అస్సలు ఎప్పుడూ ప్రవేశించకూడదు. దీపాన్ని ఎప్పుడూ నేల మీద పెట్టకూడదు. అది దీపాన్ని అగౌరవం చేసినట్లు అవుతుంది. దీపారాధన చేసేటప్పుడు దీపపు కుంది కింద తమలపాకు పెట్టి దీపం వెలిగించాలి. ఆవు నేతితో దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. పూజాగదిలో మరణించిన వారి ఫోటోలను అస్సలు పెట్టకూడదు. ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అరటిపండును దేవుళ్లకు నైవేద్యంగా పెట్టినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దీపారాధన చేసిన తర్వాత తప్పనిసరిగా దేవుడికి నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని తప్పకుండా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ తీసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఆహార విషయంలో ఎలాంటి నిబంధనలు లేవు. కానీ సంధ్యావందనం చేసుకునేవారు మాత్రము ఏమీ తినకుండా సంధ్యావందనం చేసుకొని సంధ్యావందనం పూర్తయిన తర్వాత ఏదైనా అల్పాహారం తీసుకొని మళ్ళీ స్నానం చేసి పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా ఉండాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. ఇంటి గడప ముందు ముగ్గులు వేసి చుట్టూ నలుపక్కలా ఖచ్చితంగా రెండు అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. దుష్టశక్తులు లోపలికి ప్రవేశించే అవకాశం ఉంటుంది. చాలామంది పూజాగదిలో ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు ముగ్గు వెయ్యరు. కానీ అలా చేయకూడదు. ప్రతిరోజు పూజాగదిలో శుభ్రం చేసుకున్న తర్వాత ముగ్గు తప్పనిసరిగా వెయ్యాలి.
మనం ప్రతిరోజు దీపారాధన చేసుకునేటప్పుడు నువ్వుల నూనెతో దీపారాధన చేయవచ్చు. కానీ ఏదైనా ప్రత్యేక సందర్భాలలో, పండగలప్పుడు ఆవు నెయ్యితో కనుక దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. పూజా సమయంలో దీపం కనుక కొండెక్కితే కొంతమంది దాన్ని అపశకునంగా భావించి భయపడుతూ ఉంటారు. దీపం కొండెక్కటానికి అనేక కారణాలు ఉంటాయి. గాలి వీచటము, కుందుల్లో నూనె అయిపోవటము, ఇలా అనేక కారణాలు ఉంటాయి. ఏదైనా కారణంతో దీపం కొండెక్కినట్లయితే దేవుడికి నమస్కారం చేసుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి మళ్ళీ దీపారాధన వెలిగిస్తే సరిపోతుంది. అంతేకాని దీపం కొండెక్కిందని భయపడాల్సిన పని ఎంత మాత్రమూ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.